రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలోని పలు ప్రాంతాల్లో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి పర్యటించారు. బీఆర్ఎస్ ఆధ్వర్యంలో నిర్వహించిన చాకలి ఐలమ్మ వర్ధంతి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఐలమ్మకు ఘన నివాళులర్పించారు. అనంతరం బీఆర్ఎస్ ఆధ్వర్యంలో నెలకొల్పిన గణనాథుడిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో చాకలి ఐలమ్మ వర్ధంతి నిర్వహించారు. బీఆర్ఎస్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి హాజరయ్యారు. పార్టీ శ్రేణులతో కలిసి ఐలమ్మ విగ్రహానికి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఐలమ్మ ధైర్య సాహసాలు నేటి తరానికి స్ఫూర్తిదాయకమన్నారు. ఆమె వీరోచిత పోరాటాన్ని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మాజీ CESS director Ramatheerthapu Raju, councillor Sirigiri Chandu Prasadarao, market committee మాజీ వైస్ చైర్మన్ బాలరెడ్డి, శ్రీకాంత్ గౌడ్, నరాల దేవేందర్, జిల్లా రజక సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ మైలారపు రాము, మాజీ సర్పంచ్ తిరుపతి రూరల్ మండల అధ్యక్షులు మొగిలి అంజయ్య పాల్గొన్నారు.
తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిని నింపినటువంటి చిట్యాల ఐలమ్మ గారి ఒక వర్ధంతిని పురస్కరించుకొని వేములవాడ పట్టణంలో ఉన్నటువంటి ఐలమ్మ గారి యొక్క విగ్రహానికి పూలమాల వేసి సత్కరించడానికి విచ్చేసినటువంటి పెద్దలు అన్న ఏనుగు మనోహర్ రెడ్డి అన్న గారికి, సీనియర్ నాయకులు ప్రసాద్ అన్న గారికి, దేవేంద్ర అన్న గారికి, మరి కుల బాంధవులకు అందరికీ పేరు పేరున ఉద్యమ వందనాలు తెలియజేస్తూ మరి చాకలి.
జీవితం భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం. మరి అణగారిన వర్గాలు ఆనాడు దేశముఖులకు కావచ్చు, రజాకారులకు కావచ్చు, మరి ఒక చేతగా అంటే ఎట్లా అంటే ఒక నిజాం నవాబులు వాళ్ళు ఆశ్రయించిన ప్రకారం అక్కడ ఒక బతుకు మామూలు బతుకు బతికి వారి ముందు మరి తిరగా తిరగాడి అంటే తిరుగుబడి చేసినటువంటి మొదటి వీరవనిత మరి చాకలి ఐలమ్మ. ఆనాటి కాలంలో మరి మహిళలు ఎన్నో రకాలుగా వేధింపులకు గురైతే మరి అదే ఐలమ్మ తిరగబడి మరి ఒక ధాన్యాన్ని పండించి.
ఒక పేద వర్గంలో పుట్టి తెలంగాణ రైతాంగ పోరాటంలో కానీ ఆ రోజున్న భూస్వాములకు వ్యతిరేకంగా, రజాకారులకు వ్యతిరేకంగా సమాన న్యాయం జరగాలి, సామాజిక న్యాయం జరగాలి. ఒకటే పేద వర్గాలు పేద వర్గాలే ఉండిపోతా ఉన్నారు, ధనిక వర్గాలు ధనిక వర్గాలు ఉండిపోతున్నారని భూ సంస్కరణలకు అమలు చేయాలని దేశములకు పెట్టుబడిదారులకు వ్యతిరేకంగా పోరాడి మన పోరాడిన వీర వనిత మన తెలంగాణ బిడ్డ, ఇలా వరంగల్ ఉమ్మడి జిల్లా బిడ్డ అని ఒకసారి ఆమె గుర్తు చేసుకుంటూ భూమి కోసం, భుక్తి కోసం, ఇలా విముక్తి కోసం ఇలా పోరాడిన మన మహనీయులు వీర వనిత ఆమె కోసం స్మరించుకుంటూ ఇలా బడుగు బలహీన వర్గాల, ఇలా పేద వర్గాల బలహీన వర్గాల్లో పుట్టిన మన ఆడిబిడ్డ సోదరిమణి ఇలా వీర వనిత ముప్పై తొమ్మిదవ వర్ధంతిని ఒకసారి ఈ ప్రాంతంలో అందరం మనం స్మరించుకుంటూ ఇలా మనం కూడా పోరాడే వినా ఆమె ఆలోచన.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో బీఆర్ఎస్ ఆధ్వర్యంలో నెలకొల్పిన గణనాథుని సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి దర్శించుకున్నారు. అనంతరం భక్తుల సౌకర్యార్థం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పదిహేడేండ్లుగా బీఆర్ఎస్ ఆధ్వర్యంలో గణపతిని ప్రతిష్ఠిస్తున్నట్లు తెలిపారు. తొమ్మిది రోజుల పాటు పూజా కార్యక్రమాలను పర్యవేక్షిస్తున్న నిర్వాహకులను ఆయన అభినందించారు. ఈ కార్యక్రమంలో సిరిగిరి చందు, సీనియర్ నాయకులు రామతీర్థపు రాజు, వెంగళ శ్రీకాంత్ గౌడ్, మైలారం రాము, ప్రసాదరావు, వెంకటేశం పాల్గొన్నారు.
ఆధ్వర్యంలోని తెలంగాణ చౌక్లో నిర్వహిస్తున్నటువంటి గణేష్ నవరాత్రోత్సవాల భాగంగా ఈరోజు అన్నదానం చేస్తున్నటువంటి మన సీనియర్ నాయకులు మనోహర్ అన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు అన్నదానం చేయడం జరిగింది. అలాగే ప్రతిరోజు కూడా ప్రతినిత్యం కూడా ఇక్కడ ప్రతి సంవత్సరం నిత్యాన్నదానం చేయడం జరుగుతుంది. మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే మా పార్టీ నాయకులకు అందరూ కూడా మేము.
ఈరోజు పదిహేడు ఈరోజు ఇప్పుడే ప్రత్యేక పూజలు చేసుకొని అన్నదాన కార్యక్రమంలో మాతో పాటుగా మిత్రులు రాజు కానీ శ్రీకాంత్ గాని ఈ కార్యక్రమంలో భాగస్వామ్యంలో కొనసాగిన ప్రతి ఒక్కరికి పెద్దలు బిడ్డలకు పేరు పేరున వినాయక నవరాత్రోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ ప్రాంత వేములవాడ పట్టణ పరిసర ప్రాంత ప్రజలు, నియోజకవర్గ ప్రజలు సుఖ సంతోషంగా ఉండి వాళ్ళ కుటుంబాలు సంతోషంగా ఉండి వాళ్ళ కుటుంబ పిల్లలు వాళ్ళ ఆరోగ్యంగా ఉండాలని వినాయక వినాయకుని ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై ఉండి ఇలా పాడి పంటలు కానీ వ్యాపార వాణిజ్య వర్గాల ప్రజలే కానీ అన్ని వర్గాల ప్రజలు సంతోషంగా ఉండాలని ప్రత్యేక పూజలు చేసి ఇప్పుడే మొక్కులు కూడా చెల్లించుకోవడం జరిగింది. ప్రధానంగా ప్రతి సంవత్సరం పదిహేడవ సంవత్సరం.